బీటెక్ తనకి ఫ్రీ సీట్ వచ్చింది దేవుని కృపను బట్టి. ఈ 4 సంవత్సరాలు కూడా తన చదువుల్లో తోడుగా ఉండాలని మీ ప్రార్థనలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అలాగే పాపకు ఈ ఇయర్ 10th class. పెద్దనాన్నకు నేను ఫోన్ చేసి చెప్పాను, పెద్దనాన్న సంఘంలో కూడా చెప్పండి మా పాప కొరకు ప్రార్థించమని. ఆ విధంగా చెప్పారు. మీరందరూ ప్రార్థన చేసిన రీతిగా మంచి మార్కులతో పాప పాస్ అయింది. సంఘంలో సాక్ష్యం చెప్పి తనకి ఎన్ని మార్కులు వస్తే అన్ని కానుకగా ఇస్తాను అనుకుంది పాప. అదే రీతిగా మీరందరూ ప్రార్థించినందుకు చాలా thanks. అలాగే మా నాన్నకు కూడా దేవుడు చేసిన గొప్ప కార్యమును బట్టి వందనాలు. ఆయన చేయి మళ్ళీ యథావిధిగా వచ్చింది. మీ అందరి ప్రార్థనలను బట్టి, దేవుని కృపను బట్టి, ఆ బిడ్డకి ఇచ్చిన స్వస్థతను బట్టి మీకు వందనాలు, దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మమత కొరకు కూడా మీరు ప్రార్థించండి. తనకు మంచి ఆరోగ్యం ఇచ్చి చక్కటి బహుమానాన్ని దేవుడు ఇవ్వాలని, మా కుటుంబం కొరకు మీరు ఎప్పుడు కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.